V Y thoughts ఛానల్లోకి శ్రోతలందరికీ స్వాగతం. ఇవాల్టి మన ఛానల్లోని చందమామ కథలు పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెలలో ప్రచురితమైన సంచికలోని కథలు ఇప్పుడు తెలుసుకుందాం. ఉద్యోగ బాధ్యత. సిరిపురం సంస్థానంలో సలహాదారుడి పదవి ఒకటి ఖాళీ అయింది. గౌరాంగుడు, గంభీరుడు అనేవాళ్ళు జమీందారు దగ్గరకు వచ్చి ఆ ఉద్యోగం తమకు ఇవ్వవలసిందిగా కోరారు. జమీందారు ముందుగా గౌరాంగుణ్ణి తన కచేరీ గదికి తీసుకొని పోయి అప్పచెప్పిన విధులన్నీ ఒక్క పొరపాటైనా చేయకుండా నిర్వహించగల సమర్థత నీకున్నదా అని ప్రశ్నించాడు. ఈ ప్రశ్నకు గౌరాంగుడు, అయ్యా, ఇరవై సంవత్సరాలుగా ఎందరో సంస్థానాధీశుల దగ్గర పనిచేసిన అనుభవం నాకున్నది. నా విధి నిర్వహణలో ఒక్క తప్పు జరగలేదు. నన్ను మెచ్చుకుంటూ వారందరూ ఇచ్చిన పత్రాలే అందుకు సాక్ష్యం అంటూ కొన్ని కాగితాలను జమీందారుకిచ్చాడు. జమీందారు వాటిని పక్కనే ఉన్న దివానుకు ఇచ్చి గంభీరుణ్ణి పిలిపించాడు. ఆయన గంభీరుణ్ణి గౌరాంగుణ్ణి అడిగిన ప్రశ్నే అడిగాడు. దానికి గంభీరుడు, అయ్యా, ఒక్క పొరపాటైనా దొర్లకుండా అన్ని విధుల్ని నిర్వహించటం సాధ్యం కాని పని. అందువల్ల తమకు అలాంటి హామీ ఇవ్వలేను అని అన్నాడు. జమీందారు అతన్ని మందలిస్తున్నట్లుగా, అలాంటప్పుడు ఇటువంటి ఉన్నత పదవి కావాలంటూ ఎగబడటం తప్పు కాదా అని అన్నాడు. క్షమించండి, చేసిన పనిలో పొరపాటేదైనా జరిగినప్పుడు దాన్ని సకాలంలో సరిదిద్దుకొని మళ్ళీ అంతా సక్రమంగా జరిగిపోయేట్టు చూడగల సమర్థత నాకున్నది. పొరపాట్ల ద్వారా నేర్చుకున్న పాఠాలు, అనుభవాలు ఆ తరువాత మనిషికి ఎంతో ఉపయుక్తం కాగలవన్న సంగతి మీకు తెలియనిది కాదు కదా అన్నాడు గంభీరుడు. జమీందారు అతన్ని రేపే వచ్చి ఉద్యోగంలో చేరమని చెప్పి పంపించేశాడు. జమీందారు పక్కనే ఉన్న దివానుకు జమీందారు గంభీరుడికి ఉద్యోగమివ్వటం ఆశ్చర్యం కలిగించింది. గౌరాంగుడికి చాలామంది మంచి యోగ్యతా పత్రాలిచ్చారు. అతడు లోగడ నిర్వహించిన పదవుల్లో ఒక్క పొరపాటు కూడా చేసినట్టుగా కనపడటం లేదు. తమరు అలాంటి వాణ్ణి వదిలి ఏ అర్హతలు చూసి గంభీరుడికి ఉద్యోగమిచ్చారో అర్థం కావటం లేదు అన్నాడు దివాను. దివాను సందేహం విని జమీందారు, గౌరాంగుడు విధి నిర్వహణలో తానెన్నడూ ఒక్క తప్పు కూడా చేయలేదంటున్నాడు. ఆ మాట నమ్మటం ఎలా? అలాంటి వాళ్ళు స్వయంగా ఏ పని ముట్టుకోకుండా సహాయకుల మీద ఆధారపడతారు. వాళ్ళు ఏవైనా పొరపాట్లు జరిగితే వాటిని వాళ్ళ మీద రుద్దుతారు. ఒక్క పొరపాటు కూడా దొర్లకుండా బాధ్యత గల పదవుల్ని అంతకాలం నిర్వహించటం ఎవరికీ సాధ్యపడదు. ఏమంటారు అని అన్నాడు.
దివాను జమీందారు చెప్పిన దాంట్లో ఎంతో వాస్తవం ఉన్నదని గ్రహించి, అవును, మీరన్నది నిజం అని అన్నాడు. ఏవైనా బాధ్యతలు నిర్వహించేటప్పుడు పొరపాట్లు జరిగే అవకాశం ఉన్నదని గుర్తించిన వాడు గంభీరుడు. అలాంటి వాటిని కప్పిపుచ్చటం కన్నా సరిదిద్దుకోవటం ప్రయోజనకరమని అతడికి తెలుసు. ఆ కారణం వల్లనే సలహాదారుగా ఉండటానికి అతడు అర్హుడని నిర్ణయించాను అన్నాడు జమీందారు. గంభీరుడు జమీందారుకిచ్చిన పదవిలో మంచి పేరు తెచ్చుకొని కొంతకాలం తరువాత సంస్థానానికి దివానుగా నియమించబడ్డాడు. ఇలా ఉద్యోగ బాధ్యత అనే ఈ కథ సమాప్తమైంది. ఈ కథను రాసిన వారు జొన్నలగడ్డ రత్న. ఆస్థాన తిండిపోతూ కథ. ఈ కథను రాసిన వారు వసుంధర. ఇక కథలోకి వెళ్దాం. రంగాపురంలో ఉండే చింతాలుడు పరమ సోమరి. ఏ పని చేయాలన్నా వాడికి బద్ధకం. ఆ కారణం వల్ల వాడు కొందరు అమాయకుల చుట్టూ చేరి తను చాలా గొప్పవాడినని ప్రగల్భాలు పలుకుతూ ఉండేవాడు. ఒకసారి ఆ అమాయకుల్లో ఒకడు వాణ్ణి, ఏమిటి నీ గొప్పతనం, ఎప్పుడు ఏ చెట్టు కిందో గోళ్ళు గిల్లుకుంటూ కూర్చోవటమే కదా నీ పని అని అన్నాడు. నువ్వు రోజంతా కష్టపడి పనిచేస్తావు కదా, ఒక్కసారిగా ఎన్ని జామకాయలు తినగలవు అని చింతాలుడు వాణ్ణి అడిగాడు. అమాయకుడు కొంచెంసేపు ఆలోచించి పదిహేను అని అన్నాడు. నేను నలభై తినగలను తెలుసా అన్నాడు చింతాలుడు. అమాయకుడు ఆశ్చర్యపోయి, తిను చూద్దాం అన్నాడు. జామకాయలు తీసుకురండి, అలాగే తినేస్తాను అన్నాడు చింతాలుడు. అమాయకుడు తన స్నేహితులను వెంటపెట్టుకుని వెళ్ళి నలభై జామకాయలు పోగుచేసి తెచ్చాడు. చింతాలుడు ఏకబిగిన నలభై జామకాయలు తినేశాడు. అమాయకుడు చింతాలుడి వంక జాలిగా చూసి, పాపం నీకింత తిండి పుష్టి ఉంటే కష్టం, అసలే కష్టపడి పని కూడా చెయ్యలేవు, తినటానికి డబ్బెక్కడి నుంచి వస్తుంది అని అన్నాడు. కష్టపడి పనిచేయకపోతేనే ఇంత తింటున్నాను కదా, కష్టపడ్డానంటే నా ఆకలి ఇంకా పెరిగిపోదు, అందుకే నేను కష్టపడి పనిచేయటం లేదు అన్నాడు చింతాలుడు. అవును నిజమే పాపం అని జాలిపడ్డాడు అమాయకుడు. నా వంటి వాణ్ణి పనిచేయమనటం అన్యాయం. నేను తిండి పోటీల్లో నెగ్గి మన గ్రామానికి పేరు తెస్తాను. రోజు అభ్యాసానికి నాకు బాగా తిండి పెట్టి పోషించండి అన్నాడు చింతాలుడు. వాడు పోటీల మాట తెచ్చినందుకంటే ఏటా పొరుగురి జమీందారు తిండి పోటీలు నిర్వహిస్తాడు. అందులో నెగ్గిన వాణ్ణి ఏడాది పాటు ఆయన పోషిస్తాడు. అలా పోటీల్లో నెగ్గి జమీందారు గారి ఆస్థాన తిండిబోతు కావాలని చింతాలుడు కలలుగంటున్నాడు. చింతాలుడు చెప్పింది విని అమాయకుడు గ్రామాధికారి దగ్గరకు వెళ్ళి సంగతి చెప్పి, వాడి తిండిపుష్టి గొప్పది. కొంతకాలం పాటు మనమంతా కలిసి పోషించామంటే వాడు మన గ్రామానికి పేరు తెస్తాడు అని అన్నాడు. గ్రామాధికారికి చింతాలుడి పథకం అర్థమైంది. వాడికెలాగైనా బుద్ధి చెప్పాలనుకున్నాడాయన. కొంతకాలం క్రితం జమీందారు దగ్గర ఆస్థాన తిండిబోతుగా ఉన్న సపుష్టి ఆయనకు తెలుసు. గ్రామాధికారి సపుష్టికి కబురు పెట్టి రప్పించి తరువాత చింతాలుడిని పిలిచి, నీకు ఆస్థాన తిండిబోతు పోటీల్లో పాల్గొని గెలవాలని ఉన్నదట, నిజమా అని అన్నాడు. సరే, అందుకు మేమంతా కలిసి నిన్ను తయారు చేయాలనుకుంటున్నాం. అయితే నీ సామర్థ్యం ఏపాటో ముందు పరీక్షించాలి కదా. ఇదిగో ఈ సపుష్టి రెండు సంవత్సరాల క్రితం తిండి పోటీల్లో నెగ్గి ఏడాది పాటు జమీందారు పోషణలో ఉన్నాడు. నువ్వితన్ని తిండి పోటీల్లో ఓడించగలిగితే గ్రామం నిన్ను తిండి పోటీకి తయారు చేస్తుంది అని అన్నాడు. చింతాలుడు పోటీకి సిద్ధపడ్డాడు. నువ్వు బక్క ప్రాణిలా ఉన్నావు, నాతో పోటీ పడగలలేవు అన్నాడు సపుష్టి. ఏకబిగిన నలభై జామకాయలు తిన్నాను, నా సంగతి నీకు తెలియదు అన్నాడు చింతాలుడు కోపంగా. అయినా సరే రేపు నీకు నాకు గారెల పోటీ, నువ్వెన్ని తినగలవో అన్నింటికి నేను పది ఎక్కువ తింటాను అన్నాడు సపుష్టి. మర్నాడు పోటీకి ఏర్పాట్లు జరిగాయి. ముందు చింతాలుడు తినటం ప్రారంభించి రెండు వందల గారెలు తిన్నాడు. అంతా వాడి తిండి పుష్టికి ఆశ్చర్యపోయారు. తరువాత సపుష్టి గారెలు తినటం మొదలుపెట్టాడు. వాడు అవలీలగా నూట యాభై గారెలు తినేసరికి చింతాలుడు భయపడ్డాడు. అప్పుడు వాడు వంటవాడికి సైగ చేశాడు, గారెలు పెద్దవిగా చెయ్యమని. చింతాలుడు అందిస్తుంటే సపుష్టి ఆ పెద్ద గారెలను కూడా మరొక పది సునాయాసంగా తినేశాడు. చింతాలుడు మరింతగా భయపడిపోయి సపుష్టి తినే గారెల లెక్క తప్పుగా చెప్పసాగాడు. ఇందుకు వాడి చుట్టూ చేరిన అమాయకులు సహకరించారు. ఇందువల్ల సపుష్టి తిన్న గారెల సంఖ్య రెండు వందలు కావటానికి చాలాసేపు పట్టింది. తనకు అపజయం తప్పదని చింతాలుడు గ్రహించాడు. అయినా వాడు పైకి ఎంతో బింకంగా, ఇంకా పది గారెలు తింటే తప్ప నువ్వు పందెం గెలిచినట్టు కాదు అన్నాడు సపుష్టితో. సపుష్టి అందుకు ఒప్పుకున్నాడు. చింతాలుడు వాడి చేత ఇరవై గారెలు తినిపించి కాని పది లెక్క పెట్టలేదు. మరి పందెం గెలిచానని ఒప్పుకుంటావా అన్నాడు సపుష్టి. అందరూ చూశారు కదా, ఇంకా ఇందులో నేను ఒప్పుకోవటానికి ఏముంది అన్నాడు చింతాలుడు దిగులుగా. ఏమీ లేదనుకో, ఈ పందెం గొడవ అయిపోతే తీరిగ్గా కూర్చొని ఇంకో వంద గారెలు తిందామనుకుంటున్నాను అన్నాడు సపుష్టి. చింతాలుడు సపుష్టి తిండి పుష్టికి ఆశ్చర్యపోయి, ఇంత తినాలంటే ఏం చెయ్యాలో ఆ ఉపాయం కాస్త నాకు చెప్పు అని అడిగాడు. నా ఆకలిని బట్టి నేను తింటున్నాను అంతే, ఇందులో ఉపాయమేమీ లేదు. ఉపాయం ఏమన్నా ఉన్నా నేను చెప్పలేను. ఎందువల్లనంటే ఇంత తిండి తినేవాడికి బుర్ర పనిచెయ్యదు. బుర్ర పనిచేస్తే తప్ప ఉపాయాలు తెలియవు అన్నాడు సపుష్టి.
అయితే నువ్వు నాకేమీ సలహా ఇవ్వలేవా అని అడిగాడు చింతాలుడు. నేను నీకివ్వగల సలహా ఒక్కటే, నీ ఆకలి తగ్గించుకునే ఉపాయం వెతుక్కో. రోజూ నీకు రెండు వందల గారెలు పెట్టేవాళ్ళుండరు అన్నాడు సపుష్టి. బాగానే ఉంది, మరి ఆకలి ఎలా తగ్గుతుంది అన్నాడు చింతాలుడు. సోమరికే ఆకలెక్కువ, వాడి దృష్టి ఎప్పుడూ తిండి మీదే ఉంటుంది. రోజూ కష్టపడి పనిచేస్తే తిండి యావ తగ్గుతుంది, తిన్నా కాస్త వంట పడుతుంది. అంతేకాదు, నిత్యం కష్టపడి కొద్ది రోజులు పని మానేస్తే నా ఆకలికి అంతుండటం లేదు అన్నాడు సపుష్టి. మరి నువ్వు కష్టపడి పనిచేస్తున్నావా అని ప్రశ్నించాడు చింతాలుడు. అవును, అలాగే నా ఆకలి తగ్గించుకుంటున్నాను. ఎవరైనా తిండి పోటీలకు పిలిస్తే వారం రోజులు పనిచేయటం మానేస్తాను అన్నాడు సపుష్టి. ఆసరికి సోమరి జీవితంలో సుఖం లేదని చింతాలుడు గ్రహించాడు. సోమరికి ఆకలి బాధ ఎక్కువని, కష్టపడి పని చేసుకుంటే తప్ప జీవితం సుఖంగానూ ఆరోగ్యంగానూ ఉండదని వాడు తెలుసుకున్నాడు. ఆ తరువాత చింతాలుడు తన సోమరి పద్ధతులను మార్చుకొని కష్టపడి పనిచేయటం అలవాటు చేసుకున్నాడు. ఇలా ఆస్థాన తిండిబోతు అనే ఈ కథ సమాప్తమైంది. ఈ కథను రాసిన వారు వసుంధర. తిప్పకొయ్య కథ. ఈ కథను రాసిన వారు జొన్నలగడ్డ శివపార్వతి. ఇక కథలోకి వెళ్దాం. పడమటి తీరాన కొండ ప్రాంతంలోని బదిరి గ్రామంలో ఒక పల్లెవాడు ఉండేవాడు. వాడు రోజు తన తెప్ప మీద సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టి జీవిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా వాడి తెప్ప కాస్త పగిలిపోయింది. ఇంకొక తెప్ప కొయ్య తయారు చేసుకుందామనే ఉద్దేశంతో మంచి దుంగను వెతుకుతూ ఒకనాటి సాయంకాలం కొండలలోకి బయలుదేరాడు. ఎంత దూరం వెళ్ళినా తిప్పకొయ్యకు పనికి వచ్చే దుంగ కనిపించనే లేదు. ఇంతలో ఆకాశాన మబ్బులు కమ్మి ఆ ప్రదేశమంతా చీకటి అయింది. అసలే తెలియని ప్రాంతం కావటం చేత వాడు ఇంటిదారి పట్టాడు. అయితే పల్లెవాడు ఆ చీకటిలో ఎక్కడో దారి తప్పి ఉండాలి. ఎందుచేతనంటే ఎంతసేపు నడిచినా కొండలే తప్ప సముద్రం కంటపడలేదు. చుట్టూ గాఢాంధకారం, కన్ను పొడుచుకున్నా కనిపించటం లేదు. చినుకు కూడా సాగింది. వానకు తడుస్తూ ఆకలికి మాడుతూ నేను తెల్లవార్లు ఈ కొండల మీద ఉండిపోవలసిందేనా అని వాడు విచారపడుతూ ఉండగా అంత దూరాన మినుకు మినుకుమని దీపం కాంతి కనపడింది. పల్లెవాడికి పోయే ప్రాణాలు తిరిగి వచ్చినట్లయింది. వాడు ఆ దీపం కనపడే దిక్కుగా చాలా దూరం నడిచి వెళ్ళి ఒక కుటీరాన్ని చేరుకున్నాడు. చాలాసేపు తలుపు తట్టినాక ఒక ముసలివాడు తలుపు తెరిచాడు. నేను దారి తప్పాను, ఈ రాత్రికి ఇంత తిండి పెట్టి ఇక్కడ పడుకోనిస్తావా తాత అన్నాడు పల్లెవాడు. లోపలికి రా, ఇక్కడికి ఐదారు ఆమడల దూరంలో ఎక్కడా ఇల్లు లేదు అన్నాడు ముసలివాడు. లోపల ముసలాడి భార్య పలహారం తయారు చేస్తుంది. ఆమె పల్లెవాడితో ఏమీ మాట్లాడలేదు.
ముసలివాడితో కూడా ఆమె ఒక్కమాట మాట్లాడలేదు. వంట పూర్తి కాగానే ముగ్గురు ఫలహారం చేసి పడుకున్నారు. పల్లెవాడు కళ్ళు మూసుకున్నప్పటికీ వాడికి నిద్ర పట్టలేదు. ఈ ముసలివాళ్ళు ఈ నిర్జన ప్రదేశంలో ఎందుకుంటున్నారు? వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకోరేం? వీళ్ళ రహస్యమేమిటో తెలుసుకోవాలి అనుకున్నాడు వాడు. అర్ధరాత్రి వేళ ముసలివాడు మెల్లగా లేచి పిల్లిలాగా నడుస్తూ ఒక మూల ఉన్న పెట్టె వద్దకు వెళ్ళాడు. వాడు ఆ పెట్టె మూత ఎత్తి అందులో నుంచి ఒక నీలం రంగు కుళాయి తీయటం పల్లెవాడు చూశాడు. ముసలివాడు ఆ కుళాయి నెత్తిన పెట్టుకొని కాశ్మీరం కాశ్మీరం అన్నాడు. వెంటనే ఇంద్రజాలంలాగా ముసలివాడు మాయమైపోయాడు. తరువాత ముసలిది లేచి పెట్టె దగ్గరకు వెళ్ళి అందులో నుంచి ఇంకొక నీలం కుళాయి తీసి నెత్తిన పెట్టుకొని కాశ్మీరం కాశ్మీరం అన్నది. తరువాత ఆమె కూడా అంతర్ధానమైంది. పల్లెవాడు ఇదంతా చూసి కొంతసేపు దిగ్భ్రమ చెందాడు. ముసలివాళ్ళిద్దరూ లేరని రూఢీ చేసుకొని వాడు కూడా లేచి పెట్టె వద్దకు వచ్చి దాని మూత తెరచి చూశాడు. అందులో ఇంకా రెండు మూడు నీలం రంగు కుళాయిలున్నాయి. వాటిలో ఒకటి తీసి నెత్తిన పెట్టుకొని కాశ్మీరం కాశ్మీరం అన్నాడు వాడు. వెంటనే వాడి కళ్ళు బరువుగా మూసుకుపోయి తన మీదుగా గాలి విపరీతమైన వేగంతో వీస్తున్నట్టుగా అనిపించింది. ఆ గాలి హోరు ఆగిపోయాక కళ్ళు తెరిచి చూస్తే వాడు ఒక రాజభవనం భోజనశాలలో ఉన్నాడు. ముసలి దంపతులు రాజుగారు తినగా మిగిలిన ఆహారం తిని మూటలు కట్టుకున్నారు. బంగారు లోటాలు, గిన్నెలు వాళ్ళ మూటల్లోకి వెళ్ళిపోయాయి. పల్లెవాణ్ణి చూడంగానే వాళ్ళు నీలం కుళాయిలు నెత్తిన పెట్టుకొని బదిరికొండలు బదిరికొండలు అంటూ మాయమైపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక ఇక తనను అడ్డేవారు లేరనుకొని పల్లెవాడు నిర్విచారంగా తనకు కావలసిన ఆహారమంతా తిన్నాడు. తరువాత రాజుగారి ద్రాక్ష సారాయం వాడి కంట పడింది. దాన్ని తెగ తాగి వాడు ఒళ్ళు తెలియకుండా అక్కడే పడిపోయాడు. తెల్లవారుజామున రాజుగారి నౌకర్లు పల్లెవాణ్ణి భోజనశాలలో చూసి పట్టుకొని పెడరెక్కలు విరిచికట్టి రాజుగారి ఎదుటికి తీసుకుపోయి, మహారాజా, రోజు ఎవరికంటా పడకుండా రాజభవనంలోకి చొరపడి దొంగతనాలు చేస్తున్న గజదొంగ వీడే అని చెప్పారు. ఇంత నేర్పరి అయిన దొంగ బ్రతికి ఉండటం మంచిది కాదు. వీణ్ణి ఒక స్తంభానికి కట్టి చుట్టూ చితి పేర్చి అందులో వీణ్ణి సజీవంగా దహనం చేసేయండి అని రాజుగారు ఉత్తర్వులిచ్చాడు. పల్లెవాణ్ణి రచ్చబండ వద్దకు తీసుకుపోయారు. అక్కడ ఒక పెద్ద దూలం పాతి వాణ్ణి దానికి మూకులతో కట్టారు. తరువాత వాడి చుట్టూ నలచదరంగా చితిని పేర్చి దాన్ని నాలుగు మూలలా అంటించారు. ఈ గజదొంగను చూడటానికి నగరంలోని ప్రజలు ఆబాలగోపాలము వచ్చారు. ఎందుకంటే రాజుగారి ఇంట రోజూ ప్రవేశించే దొంగను పట్టుకోవటానికి విశ్వప్రయత్నాలు జరిగాయి. రాజభవనం చుట్టూ రాక్షసభటులు దడిలాగా నిలబడినప్పటికీ దొంగ ఎవరికంటా పడకుండా లోపలికి రాను వచ్చాడు. మళ్ళీ బయటకు పోను పోయాడు. ఈ దొంగ మనిషి కాదని, ఏదో భూతమని కూడా ప్రజలు అనుకునేవారు. అందుచేత పట్టుబడ్డాడనగానే ప్రజలు దొంగను చూడవచ్చారు. మంటలు దగ్గరకు వస్తున్నాయి. పల్లెవాడు తనకు ఆయువు చెల్లిపోయిందనే అనుకున్నాడు. ఇంతలో వాడికి నీలం కుళాయి జ్ఞాపకమొచ్చింది. వాడు న్యాయాధికారి కేసి తిరిగి, బాబు, ఒక్క తుది కోరిక, నా నీలం కుళాయి నా నెత్తిన పెట్టించండి. అది అంటే నాకెంతో ప్రాణం. దాన్ని కూడా నాతో పాటు కాలి బూడిద కానివ్వండి అని అన్నాడు. ఆ కోరిక న్యాయాధికారికి సబబుగానే కనిపించింది. ఆయన ఆజ్ఞాపించిన మీదట ఒక భటుడు చితి ఎక్కి వెళ్ళి నీలం కుళాయిని పల్లెవాడి నెత్తిన పెట్టాడు. పల్లెవాడు వెంటనే బదరికొండలు బదరికొండలు అంటూ అదృశ్యమైపోయాడు. వాడితో పాటు వాణ్ణి కట్టిన దూలము, కట్టుతాళ్లు కూడా మాయమయ్యాయి. ఈ గజదొంగ మనిషి కాదని ప్రజలు రూఢీ చేసుకున్నారు. పల్లెవాడు బదిరికొండలు చేరుకున్నాడు. తన కట్లు విప్పటానికి ఎవరైనా దొరుకుతారేమోనని వాడు మెల్లగా తల ఎత్తి చూస్తే ఎదురుగా వస్తూ ఒక మనిషి కనిపించాడు. బాబ్బాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఈ కట్లు కాస్త విప్పు అన్నాడు వాడు ఆ మనిషితో. నువ్వు ఈ చోటుగాని చోట ఈ దూలానికెట్లా కట్టుబడ్డావు? ఇదేదో మంచి దేవదారు దుంగలాగుందే అన్నాడు ఆ మనిషి కట్లు విప్పుతూ. అవునవును, నాకు తెప్పకొయ్య కావలసి దీన్ని తెచ్చుకున్నాలే. కాశ్మీరు మహారాజు గారు స్వయంగా దీన్ని నాకు బహుమతిగా ఇచ్చారు అంటూ పల్లెవాడు ఆ దూలాన్ని భుజానికెత్తుకొని ఇంటిదారి పట్టాడు. ఇలా తెప్పకొయ్య అనే ఈ కథ సమాప్తమైంది. మరొక కథ దోసకాయల బేరం. ఈ కథను రాసిన వారు సుల్తానా. ఇది అరేబియా కథ. పూర్వం ఒక సుల్తాను ఉండేవాడు. ఆయన ఒకనాడు వేటకు బయలుదేరిపోతూ ఉండగా దారిలో అడవి మధ్య ఆయనకు ఒక రైతు కనిపించాడు. ఆ రైతు ఒక గాడిదను తోలుకుంటూ వస్తున్నాడు. దానిమీద ఏదో మూట ఉన్నది. సుల్తాను తన గుర్రాన్ని ఆపి రైతును పలకరించి, తమ్ముడు, ఆ మూటలోవి ఏమిటి అని అడిగాడు. బాబూ, ఇవి దోసకాయలు. నా తోటలో కాసిన తొలికాపు. తరుణానికి ముందే కాశాయి. అందుకని వీటిని తీసుకుపోయి సుల్తాను గారికి అమ్ముకుందామని బయలుదేరాను. ఆయన గొప్ప దాత అని చెబుతారు. మంచి ధర ఇస్తారని ఆశగా ఉంది అన్నాడు రైతు. వాడు సుల్తానును పూర్వం ఎన్నడూ చూసి ఉండని కారణం చేత గుర్తించలేకపోయాడు. సుల్తాను గారు నీ దోసకాయలకు ఏ పాటి ఇస్తారనుకుంటున్నావు అని సుల్తాను రైతును అడిగాడు. కనీసం వెయ్యి బంగారు దీనారాలైనా ఇవ్వకపోతారా అన్నాడు రైతు. అది చాలా జాస్తి అని సుల్తాను అంటే ఏం చేస్తావు అని సుల్తాను అడిగాడు. పోనీ ఐదు వందలే ఇవ్వమంటాను అన్నాడు రైతు. అది ఎక్కువేనంటే? సరే, మూడు వందలు ఇవ్వమంటాను. కాదు, అది కూడా ఎక్కువేనంటే రెండు వందలు ఇవ్వమంటాను. అది ఎక్కువేనంటే వంద ఇవ్వమంటాను. అది ఎక్కువే అంటే యాభై అడుగుతాను. అది ఎక్కువేనంటే ముప్పై రూపాయలు అడుగుతాను. అది ఎక్కువేనంటే నా గాడిదను ఆయన సింహాసనం మీదికి తోలి పారిపోతాను అన్నాడు రైతు.
సుల్తాను విరగబడి నవ్వి రైతును వెళ్ళిపోనిచ్చాడు. తరువాత ఆయన వేట మానేసి ఇంకొక దారిన ఇంటికి తిరిగి వచ్చాడు. వస్తూనే ఆయన ద్వారపాలకులతో, నా కోసం ఒక రైతు గాడిదతో సహా ఇక్కడకు వస్తాడు. వాణ్ణి ఆపకుండా నా వద్దకు రానివ్వండి అని చెప్పాడు. ఒక గంట కల్లా రైతు గాడిదను తోలుకుంటూ ద్వారం వద్దకు వచ్చి సుల్తానుగారి దర్శనం కావాలని కోరాడు. ద్వారపాలకులు వాణ్ణి గాడిదను లోపలికి పోనిచ్చారు. దుస్తులు మార్చుకొని తన కోసం ఆవరణలో వేచి ఉన్న సుల్తానును చూసి రైతు గుర్తించలేదు. వాడు దోసకాయల మూటను చేతపట్టుకొని సుల్తాను ముందు ఎంతో విధేయతగా నిలబడ్డాడు. నా కోసం ఏదో తెచ్చినట్లున్నావే, ఏమిటోయ్ అవి అని అడిగాడు సుల్తాన్. ఏలినవారు అనుగ్రహిస్తే నా తోటలో కాసిన తొలికాపు దోసకాయలు ఇచ్చుకుందామని తెచ్చాను అన్నాడు రైతు ఉత్సాహంగా. భేష్, నా అనుగ్రహం ఎంతదాకా ఉండాలని నీ ఉద్దేశం అన్నాడు సుల్తాను బిగ్గరగా నవ్వుతూ. వెయ్యి దీనారాలు అన్నాడు రైతు. అది ఎక్కువ అన్నాడు సుల్తాన్. ఐదు వందలు. అది ఎక్కువే. మూడు వందలు. అది ఎక్కువే. ఒక వంద. అది ఎక్కువే. యాభై. అది ఎక్కువే. ముప్పై. అది ఎక్కువే. ఆ పాపిష్టి ముఖం వాడు దారిలో కనపడటం నాకు చేటయ్యింది. ముప్పై దీనారాలన్నా ఇవ్వంటే నేను దోసకాయలిచ్చేది లేదు అన్నాడు రైతు. సుల్తాను నవ్వాడే కాని జవాబు చెప్పలేదు. అది గమనించి రైతు ఒక అడుగు ముందుకు వచ్చి సుల్తాను ముఖాన్ని మరీ కాస్త పరీక్షగా చూసి తనకు దారిలో గుర్రం మీద కనిపించిన మనిషి సుల్తానే అని తెలుసుకున్నాడు. హుజూర్, దయచేసి నాకు ముప్పై దీనారాలు వెంటనే ఇప్పించండి. లేకపోతే నా గాడిద బయటనే కట్టేసి ఉంది అన్నాడు రైతు. సుల్తాను నవ్వు పట్టలేక బాలీసు పైన వెల్లకిలా పడిపోయాడు. తరువాత ఆయన తన ఖజానాదారును పిలిచి, ఈ రైతుకు వెయ్యి దీనారాలు ఇచ్చి పంపించేయండి. తరువాత మరో ఐదు వందలు ఇవ్వు. ఆ తరువాత మూడు వందలు, వంద, యాభై, ముప్పై దీనారాలు ఇలా వరుసగా ఎంచి ఇవ్వు అని అన్నాడు. ఒక్క బస్తా దోసకాయలకు పంతొమ్మిది వందల ఎనభై దీనారాలు ముట్టేసరికి ఆ రైతుకు నోటమాట రాలేదు. వాడు పట్టలేని ఆనందంతో సుల్తానుకు వెయ్యి సలాములు చేసి వెళ్ళిపోయాడు. ఇలా దోసకాయల బేరం అనే ఈ అరేబియా కథ సమాప్తమైంది. ఇటువంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కథ నచ్చింది అయితే ఇప్పుడే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం like, share, subscribe and comment. Thank you for watching.